నెలల వెనుక రోమన్ కథలు. జనవరి. 12 నెలల పేర్లు చెప్పమంటే జనవరితో మొదలు పెడతాం. కానీ ఒకప్పుడు ఆ నెలే లేదు. క్రీస్తుపూర్వం 153లో జనవరిని కలిపి ఆ నెల 1వ తారీఖును క్రొత్త ఏడాదికి ప్రారంభ రోజుగా చేసుకోవడం మొదలుపెట్టారు. జానస్ అనే రోమన్ దేవుడి పేరు ఈ నెలకి పెట్టారు. ఇతనికి 2 తలలు ఉంటాయి. ఒకటి భూతకాలాన్ని సూచిస్తుంటే ఇంకోటి భవిష్యత్ కాలాన్ని చూస్తున్నట్లు ఉంటుంది. నెక్స్ట్ ఫిబ్రవరి. రోమన్ల పండుగైన ఫిబ్రువా పేరు నుంచే ఫిబ్రవరి పుట్టింది. దీనిని లూపర్కస్ అనే దేవుడి కోసం చేసుకుంటారు. మార్చ్. 2 గుర్రాల రథంపై వచ్చే మార్స్ దేవుడి పేరునే మార్చిగా పెట్టారు. ఆయన రోమన్ల యుద్ధ దేవుడు. ఏప్రిల్. వసంత దేవతగా పిలుచుకునే అమ్నియో ఏప్రిట్ ఎంతో అందమైనది. ఈమె రాకతో చెట్లు మళ్ళీ చిగురిస్తాయి. అందుకే ఈమె పేరును ఏప్రిల్ నెలకు పెట్టారు. మే. భూగోళాన్ని మోసే అట్లాస్కు 7 కూతుళ్ళు. అందులో మయో అనే ఆమె దేవతగా పూజలు అందుకుంది. ఆమె పేరు మీదే మే నెల వచ్చింది. జూన్. జూపిటర్ భార్య పేరు జూనో. కాలచక్రంలో 6వ స్థానం కోసం ఈమెకి జూనియస్ అనే మరో దేవుడికి ఎప్పుడు తగాదా జరుగుతుంది. చివరికి ఎవరు గెలిచారో తెలియదు, కానీ వారి పేరు మీదే జూన్ పేరు పెట్టారు. July. ఎన్నో దేశాల్ని జయించిన రోమన్ చక్రవర్తి జూలియస్ సీజర్ గౌరవార్థం ఆయన పేరును జులైకి పెట్టారు. ఆగస్ట్. జూలియస్ సీజర్ మేనల్లుడే ఆగస్టస్. ఇతని పేరు మీదే ఆగస్ట్ వచ్చింది. ఇతనితో సమానంగా వేరే వాళ్ళని నిలపడం ఇష్టం లేక సమానంగా రోమన్లు మిగతా నెలలకి పాత పేర్లైన సెప్టం, అక్టం, నవం, డిసెంబ్లనే వదిలేశారు. అవి కాలక్రమేణా సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు, డిసెంబర్గా మారాయి. God bless you.